రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గత బీఆర్ఎస్ సర్కారు గత పది సంవత్సరాలుగా భ్రష్టు పట్టిస్తూ వచ్చింది. ప్రభుత్వ బళ్లకు ఏ మాత్రం నిధులు ఇవ్వకుండా, మౌలిక వసతులు కల్పించకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. టీచర్ జాబులు భర్తీ చేయకుండా సర్కారు చదువులు చట్టుబండ్లు అయ్యేలా చేసింది. వేసవి సెలవులు ముగిసి బడులు స్టార్ట్ అయినా పాఠ్య పుస్తకాలు అందక విద్యార్థులు నానా అవస్థలు పడ్డారు, చదువుల్లో వెనుకబడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక విద్యలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. విద్యారంగాన్ని సమూలంగా మార్చేసేందుకు మాజీ ఐఏఎస్ నేతృత్వంలో విద్యా కమిషన్ ని ఏర్పాటు చేసింది. స్కూలు ప్రారంభమైన మొదటి రోజునే విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ అందజేస్తుంది. రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం తొలి రోజున విద్యార్థులు తమ తరగతి గదుల్లో అడుగు పెట్టగానే పుస్తకాలు, యూనిఫామ్స్ ని వారి చేతుల్లో పెట్టింది. ఈ అకాడమిక్ ఇయర్ కూడా మరి స్కూల్ ప్రారంభమైన మొదటి రోజునే పుస్తకాలు అందేలా ప్లాన్ చేసింది. రాష్ట్రంలో సుమారు ముప్పై వేల నూట ముప్పై ఐదు ప్రభుత్వ పాఠశాలలున్నాయి. ఇందులో ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలకు పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరికి అవసరమయ్యే దాదాపు రెండు కోట్ల పాఠ్య పుస్తకాలను ఇప్పటికే ప్రింట్ చేసి ఆయా స్కూళ్లకు పంపించింది. స్కూల్లో అడుగు పెట్టగానే విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసేలా అత్యద్భుతంగా ఏర్పాట్లు చేసింది. ఇంగ్లీషు, తెలుగు మీడియం విద్యార్థులకు పూర్తిగా అర్థమయ్యేలా తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో పుస్తకాలు ముద్రించింది. ఆరు నుంచి పదవ తరగతి వరకు పాఠ్య పుస్తకాల్లో క్యూఆర్ కోడ్లను ప్రింట్ చేసింది. విద్యార్థులు స్మార్ట్ ఫోన్స్ ద్వారా దీన్ని స్కాన్ చేసి ఆడియో, వీడియో పాఠాలు సైతం వినేలా పుస్తకాలను అత్యద్భుతంగా రూపొందించింది. ఇది అభ్యాసాన్ని ఇంటరాక్టివ్ గా, సులభతరంగా చేయనుంది. తెలంగాణ ప్రభుత్వ టెక్స్ట్ బుక్ ప్రెస్ యాభై తొమ్మిది ప్రింటర్లు, వంద మిషన్స్ తో ఈ పాఠ్య పుస్తకాలను ముద్రించి పంపిణీ చేయడానికి అవిశ్రాంతంగా పనిచేసింది. కాగితం ధరల పెరుగుదల, ద్విభాషా పుస్తకాల సంఖ్య పెరగడం వంటి సవాళ్లను అధిగమించి ఈ విభాగం మండల పాయింట్ల నుంచి గ్రామీణ పాఠశాలల వరకు అత్యంత దూర ప్రాంతాలకు కూడా పుస్తకాలు చేరేలా చేసింది. బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేలా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించారు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వ దృఢ నిశ్చయానికి ఈ పుస్తకాల ముద్రణ, పంపిణీ నిదర్శనంగా నిలుస్తుంది. ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలల్లోని ప్రతి విద్యార్థికి ఉచిత పాఠ్య పుస్తకాలు సకాలంలో అందించడం ద్వారా తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ నాలెడ్జ్ బేస్డ్ సొసైటీకి పునాదులు వేస్తుంది. నేటి బాలలే రేపటి పౌరులు. వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయటానికి తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. అందుకే బడులు తెరవక ముందే పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేస్తుంది.